మా గదులందరిలో ఆచారాలు సంప్రదాయాలు కొద్దిగా తగ్గుతున్నాయి, అన్నీ కావాలి. పర్లేదు. ఇక్కడ మొత్తం పూజారులు అందరూ. ఓకే, అది ఇక్కడ ఏర్పాటు
ఇది మనకి పోయినసారి
With the support of all, even police force and also కార్యకర్తలు. కాబట్టి I'm actually mastered in organizing all this.
Event management sir. <laughs> Sir.
Okay,
మీ ఈవెంట్స్ అన్ని కూడా మేము ఎట్లా చేసినాం సార్?
అదే
చూస్తారు మీరు.
అందరినీ తీసుకొచ్చేసి, ఇదే వారు ఉన్నప్పుడు కూడా మంచిగా తీసుకొచ్చేసి అన్నీ చేసి చెప్పారు.
సిస్టమ్ ఫాలో అవుతారు కదా సార్, ఎవరైనా ఫాలో కావాల్సిందే కదా సిస్టమ్.
ఫాలో అవుతా లేదని చూడాలి భవిష్యత్తులో. మొన్న ఫాలో కాలే కాబట్టి మనం రాదేమో అనుకుంటున్నాం.
వివిఐపి పాస్ వద్దు సార్.
మాకే వద్దని చెప్పినాం, మాకే వద్దు.
అదే సార్, మంచిగా మీకు ఎట్లా ప్రోటోకాల్ ఉన్నది పైకి వస్తారు సార్.
మాకు ఇస్తే కూడా మేము కూడా ఆనే కూర్చుంటామని చెప్పినాం. అది కూడా అవసరం లేదని చెప్పినాం.
ఇప్పుడు నేనున్నా సార్, ఎగ్జాంపుల్ నేను నా వేరే వాళ్ళు నేను ఎక్స్ సర్పంచ్ సార్. ఇక్కడ రెండు సంవత్సరాలు పని చేసిన. నాకు వివిఐపి పాస్ అయితే ఇంటికాడ ఉన్న మెల్లె 12 గంటలకు వచ్చే వరకు ఇక్కడ ఫుల్ అయిపోయింది, వాడు వచ్చి గొడవ అయింది.
అది కొద్దిగా మరి మంచిగా చేసుకుంటే బెటర్.
చేపిస్తాం అది కూడా. దానికోసం వచ్చాను సార్ నేను. లాస్ట్ టైం కొన్ని సార్ చెప్పారు, కొన్ని డెబ్రీస్ అవి కూడా రిమూవ్ చేసాను. క్యూ లైన్ల దగ్గర ఇది మన కొత్త స్లాబ్ వేసింది, దాని పక్కన డెబ్రీస్ ఉన్నది, అదంతా క్లియర్ చేసి నీట్గా పెట్టేసి అక్కడ కలెక్టర్ గారు నేను విజిట్ చేసి
మొన్న చేసిందా నేను?
2-3 డేస్ పెట్టుకోవాలి అరేంజ్మెంట్స్ అన్నీ ఫుల్ ప్రోస్ పెట్టారు.
కళ్యాణం కదా, రాజకీయాలకు సంబంధం లేకుండా మంచిగా చేయాలి. మేమంతా కోఆపరేట్ చేస్తాం. మన మల్లన్న స్వామి గారి కళ్యాణం, మల్లికార్జున స్వామి గారి కళ్యాణం జరగబోతుంది. ప్రతి సంవత్సరం జరిగినట్లుగానే ఈసారి కూడా వైభవోపేతంగా జరగబోతుంది. అన్ని ఏర్పాట్లు కూడా చకచకా జరుగుతున్నాయి. ఈవో గారికి కూడా అదేవిధంగా ఇక్కడ కలిసి మేము అందరం కూడా ఎమ్మెల్యేగా నేను కానీ, మా జెడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామ పెద్దలు, గ్రామ మొత్తం కూడా అర్చకులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, కొమురవెల్లి మండల ప్రజాప్రతినిధులు, చేర్యాల ప్రాంత ప్రజాప్రతినిధులు కూడా, ఇంతకుముందు పనిచేసి అనుభవం ఉన్న చైర్మన్లు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది. ఆ ఏర్పాట్లన్నీ ఇంతకుముందు ఏదైతే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినాయో ఆ ఇబ్బందులు రాకుండా ఒక ఎంట్రీ, ఇంకొక ఎగ్జిట్, మళ్ళీ ఎగ్జిట్ పోయిన వాళ్ళు మళ్ళీ రాకుండా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెండవది, ఎవరైతే ఒకటేసారి మీద పడకుండా ఆ కళ్యాణ మండపం దగ్గరికి కొద్ది దగ్గర నుండే కాకపోతే కొద్దిగా బ్యారికేడింగ్ అనేది కొత్తగా పెడుతున్నారు. తద్వారా దగ్గర దూరం నుంచి వాళ్ళు వెంటనే వేసి వెళ్ళిపోవడానికి అని చెప్పేసి ఏర్పాట్లు చేస్తున్నారు. మూడో పాయింట్, ఇంతకుముందు ఉన్నలానే దానిలానే మొత్తం కూడా బ్యారికేడింగ్ వ్యవస్థ కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు. పోలీసు వ్యవస్థ కూడా వాళ్ళు కావాల్సిన సాయం చేయడానికి ఇంతకుముందు కంటే ఎక్కువ మందిని కూడా వాళ్ళే ఏర్పాటు చేస్తున్నట్టు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మేము ఈవో గారికి కానీ, యంత్రాంగాన్ని కానీ, ప్రభుత్వ యంత్రాంగాన్ని కానీ ఒకటే మాట చెప్తున్నాం. ఖచ్చితంగా ఇది రాజకీయాలకు అతీతంగా ప్రతి సంవత్సరం కూడా భక్తులకు బ్రహ్మాండంగా జరగాల్సిన కార్యక్రమం కాబట్టి మేము కూడా మా యొక్క సహాయ సహకారాలు ఎటువంటివి కావాలన్నా కూడా అందజేస్తామని చెప్పినాం. మా కార్యకర్తలు కూడా ప్రజాప్రతినిధులే, కార్యకర్తలుగా ఒక వాలంటీర్స్గా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పినాం. కాబట్టి ఎవరు ఎక్కడ ఏ ప్లేస్లో ఉండి ప్రజలందరూ కూడా రాష్ట్రం మొత్తం నుండి వచ్చి కూడా ఇది కన్నుల పండుగగా దాన్ని వీక్షిస్తారు, తరిస్తారు, ఆశీస్సులు పొందుతారు ఈ సందర్భంగా. కాబట్టి వారందరికీ కావాల్సిన సేవలు అందించడంలో మొత్తం కూడా మా ప్రజాప్రతినిధులందరూ కూడా చేస్తామని వారు చెప్పడం జరిగింది. వారు అవసరమైతే మా అందరిని ఎక్కడెక్కడ ఉండాలని కూడా చెప్పడం అనేది చేస్తామని చెప్పిండ్రు. కాబట్టి ఎప్పట్లానే ఇంకా బ్రహ్మాండంగా జరగాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడ ఉండే గ్రామస్తులు, కొమురవెల్లి గ్రామస్తులు కానీ, కొమురవెల్లి అర్చక లేక సీనియర్లందరూ కూడా దీన్ని ఏ విధంగా మనం మంచిగా బ్రహ్మాండంగా చేయగలుగుతాం, ఏ విధంగా సహాయం చేయగలుగుతాం చేయాల్సిందిగా వారందరూ కోరుతూ, అనేక ప్రాంతాల నుండి వస్తారు కాబట్టి వాళ్ళందరికీ మనం ఇలా ఆతిథ్యం ఇచ్చి వాళ్ళందరికీ సహాయ సహకారాలు చేసి బ్రహ్మాండంగా వాళ్ళందరూ కూడా చూసి తరించే విధంగా ఉండాలని చెప్పేసి మీ ద్వారా భక్త సమూహాన్ని వచ్చే వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మంచి ఏర్పాట్లు జరుగుతున్నాయి, బ్రహ్మాండంగా మీరందరూ వచ్చి కూడా మొత్తం వీక్షించాల్సిందిగా మీ అందరి తరఫున, మొత్తం మా యొక్క కొమురవెల్లి గ్రామస్తుల తరఫున, ఈ యొక్క జనగామ నియోజకవర్గ ప్రజల తరఫున వచ్చే భక్తులందరూ కూడా నేను వాళ్ళ చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తున్నా. రండి, వీక్షించండి, తరించండి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.